ట్రంప్ టారిఫ్లేమో కానీ అందరి దుంప తెంచుతుంది. ఇటు ప్రపంచ దేశాలు అతలాకుతలం అవుతుంటే అటు అమెరికన్లు కూడా టెన్షన్లో పడ్డారు. ఏ వస్తువుల ధర ఎంత పెరుగుతుందో తెలియక ఎడాపెడా షాపింగ్ చేసేస్తున్నారు. స్టోర్లకు క్యూ కడుతున్నారు. ధరలు పెరగక ముందే వస్తువులు కొనుగోలు చేస్తున్నారు. ముఖ్యంగా ఎలక్ట్రానిక్ ఉత్పత్తులకు గిరాకీ భారీగా పెరిగింది. తైవాన్పై ట్రంప్ 32% టారిఫ్ విధించడంతో ఆ దేశం నుంచి దిగుమతయ్యే ఎలక్ట్రానిక్ ఉత్పత్తుల ధరలు పెరగనున్నాయి. దీంతో ల్యాప్టాప్లు, కంప్యూటర్లు, కెమెరాలకు ప్రస్తుతం డిమాండ్ భారీగా పెరిగింది. అవే కాదు, ఆటోమొబైల్స్పై వేసిన 25% ట్యాక్స్తో కార్ల రేట్లు $2,500 నుంచి $20,000 వరకు పెరిగే అవకాశం ఉంది. దీంతో వాటి కోసం కూడా పెద్ద ఎత్తున ఆర్డర్లు పెట్టారట. టారిఫ్ కారణంగా అమెరికాలో నిత్యావసర వస్తువుల ధరలు భారీగా పెరుగుతాయని ఇప్పటికే ఆర్థికవేత్తలు హెచ్చరిస్తున్నారు. అమెరికన్లు బట్టలు, షూలు వియత్నాం, చైనా, బంగ్లాదేశ్ నుండి వస్తాయి. ఈ దేశాలపై టారిఫ్లు భారీగా పడ్డాయి. సో అమెరికన్లకు వీటి రేట్లు బాగా పెరుగుతాయి. బ్రెజిల్, కొలంబియా దేశాల నుంచి దిగుమతి అయ్యే కాఫీపై 10% పన్ను విధించడంతో కాఫీ ధరలు కూడా పెరగనున్నాయి. ఇంధన రంగాన్ని చూస్తే కెనడా నుంచి దిగుమతి అయ్యే చమురుపై 10% టారిఫ్ విధించడంతో పెట్రోల్, డీజిల్ ధరలపై కూడా ఎఫెక్ట్ ఉంటుంది. మెక్సికో నుంచి దిగుమతి అయ్యే అవకాడో రేటు కూడా మండిపోనుంది. పన్నుల భారం వస్తువులు ఎగుమతి చేసి దేశాలు భరిస్తాయని ట్రంప్ చెప్తున్నా దాని ప్రభావం అమెరికన్లపై కూడా పడుతుంది. ఎక్కువ ధరకు వస్తువులను దిగుమతి చేసుకునే వాల్మార్ట్, అమెజాన్ వంటి కంపెనీలు ఆ భారాన్ని అమెరికన్లపై వేయడానికి రెడీ అవుతున్నాయి. నిజానికి ట్రంప్ టారిఫ్ల వల్ల అమెరికన్లు లాభపడతారని ట్రంప్ చెప్తున్నారు. ధరలు తగ్గుతాయని ప్రచారం చేస్తున్నారు. కానీ అలాంటి పరిస్థితి ప్రస్తుతానికి కనిపించడం లేదు. కాఫీ, చాక్లెట్, పండ్లు, కూరగాయలు వంటి ఆహార దిగుమతుల నుంచి ఐఫోన్లు, ఇతర ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్, బట్టలు, షూల వరకు ప్రతి దానిపై ప్రతికూల ప్రభావం పడుతుందనే చెప్తున్నారు. విస్కీ కూడా ధర పెరిగే అవకాశం ఉంది. యుఎస్లో అమ్మకానికి ఉన్న ఫర్నిచర్లో దాదాపు 30% నుంచి 40% ఇతర దేశాల్లో తయారయ్యేదే కాబట్టి వాటి రేట్లు కూడా పెరుగుతాయి. స్విస్ దిగుమతులపై 31% టారిఫ్ పడుతుంది. ఇది ఖరీదైన స్విస్ వాచ్లను మరింత భారంగా మార్చుతుంది. ఇప్పటికే అమెరికాలో నిరుద్యోగ సమస్య భారీగా ఉంది. దీంతో అల్ప ఆదాయ వర్గాలు బతకడానికి కష్టపడుతున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు టారిఫ్ల వల్ల తంటా వాళ్లకు పెద్ద సవాల్గా మారబోతుంది. ట్రంప్ ప్రకటించిన టారిఫ్లు ఇప్పటికే అమల్లోకి వచ్చాయి. ప్రస్తుతం ఆయా దేశాలపై విధించిన టారిఫ్లో బేస్ లైన్ 10% అమలు చేస్తున్నారు. మిగతా మొత్తాన్ని ఏప్రిల్ 10 నుంచి అమలు చేస్తారు. యుఎస్ పోర్టులు, ఎయిర్పోర్ట్లు, కస్టమ్స్ వేర్హౌస్ల వద్ద దిగుమతులపై ట్యాక్స్ల వసూలు ఇప్పటికే మొదలైంది. అయితే US customs border protection bulletin ప్రకారం కొన్ని దిగుమతులకు గ్రేస్ పీరియడ్ వర్తించనుంది. టారిఫ్ల అమలు సమయానికి ముందే నౌకలు, విమానాలు లోడ్ అయ్యి రవాణా మధ్యలో ఉన్న కార్గోలకు ఈ మినహాయింపు కల్పించారు. అయితే ఈ కార్గోలన్నీ మే 27లోగా అమెరికాకు వస్తే 10% సుంకం వర్తించదు. ఈ పరిణామాల మధ్య అమెరికన్లు ఎడాపెడా కొని పక్కన పెట్టేసుకుంటున్నారు.